Welcome to tj News. కాకినాడ విక్టోరియా వాటర్ వర్క్స్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని గత ఐదు రోజులుగా చేస్తున్న సమ్మె ఐదో రోజుకు చేరుకుంది ఈ సమ్మెకు సంఘీభావం తెలిపిన పౌర సంక్షేమ సంఘం కన్వీనర్ దూసల్లపూడి రమణరాజు సంఘీభావం తెలిపారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కార్పొరేషన్ ఇంజనీరింగ్ వర్కర్లు రెండు వందల ఇరవై ఐదు మంది ప్రతిరోజు మూడు షిఫ్టులలో పనిచేస్తూ ఉంటారు వీరు ప్రజల త్రాగునీటికి ఆటంకాలు లేకుండగా వారు చేస్తున్న కృషి ఎంతో విలువైనదని ఆయన అన్నారు ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు వారి యొక్క సమస్యలను పరిష్కరించాలని ఆయన డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో యూనియన్ కాకినాడ అధ్యక్షులు బత్తుల శివశంకర్ ప్రధాన కార్యదర్శి తుమ్మలపల్లి శ్రీధర్ కేఐపి సింబుప్రసాద్ ఎక్కల శ్రీనివాసరావు కుడిపూడి వీరభద్రరావు సత్యనారాయణ జాడ అప్పలరాజు తదితరులు పాల్గొన్నారు ఐక్య సిబ్బంది సిబ్బంది కాకినాడ ఇంజనీరింగ్ వర్కర్ సీనియర్ ఐక్యత కాకినాడ ఇంజనీరింగ్ వర్కర్ సీనియర్ ఐక్యత కాకినాడ ఇంజనీరింగ్ వర్కర్ సీనియర్ ఐక్యత త్రాగునీటి సౌకర్యాల సేవలో నిమగ్నమైనటువంటి ఔట్సోర్సింగ్ కార్మికులు మరి ఐదు రోజులుగా ఇక్కడ సమ్మె చేస్తున్నప్పటికీ కూడా వారి న్యాయమైనటువంటి డిమాండ్ని పరిష్కరించడంలో ప్రభుత్వం ఇప్పటికీ కూడా ముందుకు రాకపోవడం అనేటువంటిది చాలా దురదృష్టకరమైనటువంటి విషయం మరి ప్రత్యేకించి వీరికి జీతాలు చాలా తక్కువగా ఉన్నటువంటి ఉంది మరి వీరందరిలోనూ కూడా మరి ఉన్నటువంటి టీంని రెండు విభాగాలుగా చేసి హెల్త్ విభాగం సమస్యను పరిష్కారం చేశారు కానీ ఇంజనీరింగ్ విభాగంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం చేయకపోవడం వల్ల వీళ్ళకి జీతాలు కొంతమందికి పదమూడు వేలు కొంతమంది ఇరవైకి వేలు మాత్రమే వస్తా ఉన్నాయి కానీ మరి వీళ్ళకి ఇరవైకి వెయ్యి ఇరవై ఐదు వేల రూపాయల జీతాలు రావాల్సినటువంటి అవసరం ఉంది అదేవిధంగా న్యాయమైనటువంటి డిమాండ్లు వారు కోరుతా ఉన్నారు ప్రతి డిపార్ట్మెంట్ లోని కూడా సోర్సింగ్ విధానంలో ఏ ఏ సమస్యలు పరిష్కారం చేయాలని ఏ ఏ యొక్క సౌకర్యాలు కల్పించాలని కోరుతా ఉన్నారో అదేవిధంగా వీళ్లు కూడా అడుగుతున్నారే తప్ప గొంతుములు కోరుతున్నటువంటి పరిస్థితి లేదు మరి ప్రభుత్వం మారిన తర్వాత వీరి విషయం గురించి పట్టించుకునేటువంటి నిర్లక్ష్యం వలన వీరు రోడ్ ఎక్కాల్సిన పరిస్థితి వచ్చింది అయినప్పటికీ కూడా త్రాగునీటి సరఫరా ఎటువంటి సమస్యలు ఉండకుండా ఉండడం కోసం మరి సమ్మె చేస్తున్న రెండు వందల పది మందిలో మరి ప్రతిరోజు కూడా ఒక యాభై మంది వాటర్ వర్క్స్ లో మరి ఎటువంటి కూడా జీతం తీసుకోకుండా మరి వారు డ్యూటీకి హాజరవ్వకుండా మరి సేవని ఇరవై నాలుగు గంటలు నిర్వహిస్తున్నటువంటి ప్రక్రియ జరుగుతూ ఉంది మానవతా దృక్పథంతో వీరు చేసినటువంటి సేవల పట్ల ఈ కాకినాడ నగరంలో ఉన్నటువంటి ప్రతి ప్రజానీకం కూడా వీరికి మద్దతు తెలియజేస్తా ఉంది అదేవిధంగా అన్ని రాజకీయ పార్టీలు కూడా బీజేపీ గాని తెలుగుదేశం గాని జనసేన గాని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ అదేవిధంగా సిపిఐ గాని సిపిఎం గాని లిబరేషన్ గాని న్యూ డెమోక్రసీ గాని ఆమ్ ఆద్మీ పార్టీ గాని అన్ని రాజకీయ పార్టీలు ప్రజా సంఘాలు కూడా కుల మత వర్ణ వర్గ విభేదాలకు అతీతంగా మరి సేవ చేసినటువంటి దృక్పథానికి వారందరూ కూడా సంపూర్ణమైనటువంటి మద్దతుని ఇవ్వడం జరుగుతూ ఉంది పౌర సంక్షేమ సంఘంగా ఈ విషయాన్ని మరి గ్రీవెన్స్ లో కలెక్టర్ గారికి అదేవిధంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి అదేవిధంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి కూడా మరి ఈ మెయిల్ ద్వారా గాని రిజిస్టర్ పోస్ట్ ద్వారా గాని గ్రీవెన్స్ ద్వారా గాని వారికి పంపించే కార్యక్రమం కోరు సంక్షేమ సంఘం చేపట్టడం జరుగుతూ ఉంది అదేవిధంగా రాష్ట వ్యాప్తంగా వీరు చేస్తున్నటువంటి కార్యాచరణ కార్యక్రమంలో భాగంగా పద్దెనిమిదో తారీఖు లోగా దీనికి ఒక పరిష్కారం కలుగుతున్నటువంటి ఆశాభావాన్ని ప్రభుత్వం పట్టించుకోనట్లయితే మాత్రం ఖచ్చితంగా ఈ యొక్క నిరాహార దీక్ష శిబిరాన్ని కలెక్టరేట్ వద్దకు మార్చాలని ఈ దీక్షలని ఈ రిలే దీక్షలని ఈ ఉద్యమాల్ని ఈ యొక్క కార్మికులు మాత్రమే కాదు ప్రజా సంఘాలు కూడా వచ్చి ఈ దీక్షలు కొనసాగించేటువంటి బాధ్యత కూడా తీసుకుంటుందని చెప్పి పౌర సంక్షేమ సంఘంగా తెలియజేస్తూ వానికి సంపూర్ణమైనటువంటి మద్దతును తెలియజేస్తున్నాం